Welcome to JES Institute. JES Institute అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజైతే సంసద్ రత్న అవార్డులు 2025 భారత పార్లమెంటు సభ్యుల అత్యుత్తమ పనితీరును గుర్తించి వారిని ప్రోత్సహించే లక్ష్యంతో అందించే అవార్డులే ఈ సంసద్ రత్న అవార్డులు. ఈ అవార్డులు 2010వ సంవత్సరంలో దివంగత భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం సూచన మేరకు అయితే ప్రారంభించడం జరిగింది. 2010 సంవత్సరంలో మొత్తం 17 మంది పార్లమెంట్ సభ్యులకు, 2 పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలకు ఈ అవార్డులు అయితే లభించినవి. 2025 సంవత్సరంలో మొత్తం 17 మందికి అయితే ఈ అవార్డ్స్ అయితే లభించడం జరిగింది. ఈ అవార్డులు కూడా పార్లమెంట్ అంటే లోక్సభ, రాజ్యసభ ఈ రెండిట్లో అత్యుత్తమ ప్రదర్శించిన వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. అవార్డు గ్రహీతల పేర్లు వచ్చేసి సుప్రియా సూలే ఎన్సిపి ఎస్పీ పార్టీకి చెందిన వాళ్ళు, రవికిషన్ బీజేపీ పార్టీకి చెందినవారు, నిషికాంత్ దుబే బీజేపీ, అరవింద్ సావంత్ శివసేన యూబీటీ, భర్తృహరి మెహతా బీజేపీ. ఇలా 17 పేర్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇందులో కానిది ఎవరు అని అయితే అడగవచ్చు. అవార్డు గ్రహీతలు కాని వారు అడగవచ్చు. ఒకవేళ అవార్డు గ్రహీతలు ఇచ్చి వారు ఏ పార్టీకి చెందినవారు అని కూడా అడగవచ్చు. నెక్స్ట్ ప్రత్యేక జ్యూరీ అవార్డులు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి విశేష కృషి చేసినందుకు గాను నలుగురు ఎంపీలకైతే ప్రత్యేక జ్యూరీ అవార్డులు అయితే ఇవ్వడం జరిగింది. ఇవి కూడా 16వ 17వ లోక్సభలో అత్యుత్తమ పనితీరు కనపరిచినందుకైతే ఇవి ఇవ్వడం జరిగింది. మొదటి వ్యక్తి భర్తృహరి మెహతాబ్, ఈయన ఒడిశా రాష్ట్రానికి చెందినవాడు. ఎన్కే ప్రేమచంద్రన్ కేరళ రాష్ట్రానికి చెందినవారు. థర్డ్ వన్ సుప్రియా సూలే మహారాష్ట్రకు చెందినవారు. ఫోర్త్ వన్ శ్రీరంగ అప్ప బార్నే మహారాష్ట్రకు చెందినవారు. ఇందులో ప్రత్యేక జ్యూరీ అవార్డు పొందుకోని వారు ఎవరని అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 4 పేర్లు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వారు ఏ రాష్ట్రాలకు చెందినవారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఉత్తమ నివేదికల అవార్డులు. కమిటీ కేటగిరీలో ఉత్తమ నివేదికలు సమర్పించినందుకు గాను 2 స్టాండింగ్ కమిటీ చైర్మన్లకు అయితే అందించిన అవార్డులు ఇవి. మొదటి భర్తృహరి మెహతాబ్, ఈయన ఆర్థిక వ్యవహారాలపై స్టాండింగ్ కమిటీ చైర్మన్ ఈయన. 2 చరణ్జిత్ సింగ్ చన్నీ కాంగ్రెస్ వ్యవసాయంపై స్టాండింగ్ కమిటీ చైర్మన్. ఈ 2 కమిటీలకైతే ఉత్తమ నివేదికల అవార్డులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన ప్రత్యేక జ్యూరీ అవార్డులు మరియు సంసద్ 2025 అవార్డు గ్రహీతలు ఈ 17 మంది పేర్లు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వారు ఏ పార్టీకి చెందిన వారో కూడా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మన JES INSTITUTE అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా డైలీ కరెంట్ అఫైర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.